అందరికీ కూడా నమస్కారం. ఏదైతే గత ఎన్నికల్లో వాగ్దానాల్లో ఇచ్చిన భాగంగా మరి ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ కూడా పేదవాడికి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఏదైతే పేదవాడికి వైద్యం అందాలన్న ఉద్దేశంతో P V R P V R multi speciality and cardiologist centre వారు మరి రేపు ఆదివారం నాడు ఉచితంగా గుండెకు సంబంధించిన అన్నీ కూడా echo, two D echo, E C G మరియు అన్ని గుండెకు సంబంధించిన అన్ని పరీక్షలు మన ప్రభుత్వ ఆసుపత్రి పెద్ద హాస్పిటల్లో వాళ్ళు పీవీఆర్ హాస్పిటల్ వాళ్ళు చేయడం జరుగుద్ది. వారి యజమాన్యం ఇక్కడికి మనతో రావటం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఇరవై రకాల జబ్బులకు సంబంధించిన ఏదన్నా ఉంటే మీరు మా ద్వారా నా ద్వారా లెటర్ తీసుకుని విజయవాడ వెళ్తే వాటికి కూడా ఉచితంగా వైద్యం చేసి పంపించడం జరుగుద్ది. ఏదైతే ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఇది కొత్త తరానికి నాంది. ఈ ప్రోగ్రామ్ మరి ఇవాళ ఏలూరు నియోజకవర్గంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముందు ప్రారంభం అవుతుంది. ప్రతి దానికి కూడా ముందు తీసుకోవాలి, ఏదైతే దాన్ని ముందు అందుకోవాలనే దాంట్లో ఏలూరు నియోజకవర్గం ముందు ఉంటుందో అందులో భాగంగానే మరి ఇమీడియట్ గా పీవీఆర్ యజమాన్యం రాన్తోటే వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. రేపు ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని ప్రజల్లో ప్రతి డివిజన్లో కూడా మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ప్రతి పేదవాడికి కూడా ఈ రకమైన పరీక్షలు రేపు ఆదివారం చేస్తారని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం జరుగుద్ది. అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే దీనికి సంబంధించి ఇరవై రకాలకు సంబంధించిన వైద్యం కూడా ఏదైతే వాళ్ళు కావాలనుకున్నప్పుడు మాతో రాసుకుని వాళ్ళు విజయవాడ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వాళ్ళకు వచ్చిన బస్సు ఛార్జీలు అవుతాయి, మిగతా అన్ని కూడా హాస్పిటల్ యజమాన్యం చూసుకుంటుంది. తప్పనిసరిగా ఆ బస్సు ఛార్జీలు కూడా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ బస్సు ఛార్జీలు కూడా ఆఫీస్ ద్వారా పురమాయిస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలకు ఇచ్చిన హామీ కంటే ఇది ఇది హామీల్లో భాగం కాదు, కానీ పేదవాడు అందరూ కూడా వైద్యం చేసుకోవాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం దీన్ని దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించాలని అనుకున్నారు. ఆ పరిపాలనలో భాగంగానే ప్రజలందరికీ కూడా ఇవాళ వైద్యం అందించడానికి ముందుకు వచ్చారు. ఇలాగే పీవీఆర్ యజమాన్యాన్ని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది.
వారానికి ఒక రోజు వారానికి ఒక రోజు.
టైమింగ్ వారం ప్రతి వారంలో ఒక రోజు ఉంటుంది. రేపు ఆదివారం మొదలు పెడుతున్నాం. మళ్ళీ వారంలో ఏది ఉంటుంది అనేది ఎనిమిది గంటల కాడ నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు ఈ దీనికి సంబంధించిన పరీక్షలన్నీ చేయడం జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా దానికి ఏమి అపాయింట్మెంట్ అవసరం లేదు, అందరూ కూడా వెళ్ళటం జరుగుద్ది. అలాగే మిగతా దానికి సంబంధించి విజయవాడలో ఏ రోజైనా వెళ్ళొచ్చు. దానికి ఏమి పలానా రోజు అనేది ఏమి లేదు. ఎవరైనా సరే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్తానికి అన్ని కూడా ఉన్నాయి. తప్పనిసరిగా దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి, అది వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడే వాళ్ళు వచ్చారు, మేము కూడా వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ తీసుకుని వాళ్ళకు కూడా ప్రజలందరికీ కూడా ఏదైతే వెళ్తున్నారో, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి వెనక్కి రాకుండా ఉండేటట్టుగా పూర్తిగా అక్కడ నుంచి దానికి ట్రీట్మెంట్ అవుద్దంటేనే వాళ్ళని పంపించడం జరుగుతుంది. తప్పనిసరిగా అవన్నీ కూడా ఎవరో కూడా నిరుత్సాహంతో వెనక్కి రాకూడదు. తప్పనిసరిగా వెళ్ళిన ప్రతి ఎవరైతే పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ పూర్తిగా నయమై వస్తేనే మాకు కూడా బాధ్యతగా ఉంటుంది. తప్పనిసరిగా ఆ విధమైన చర్యలన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవతి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.